హలో అండి, రైతులందరికీ నమస్తే. ఎండలు ఎక్కువ అవుతున్న తరుణంలో వరి పొలాలలో కంకినల్లి వచ్చే అవకాశం ఉందండి. ఈ కంకినల్లి నివారణకు కొన్ని మందులు మీకు తెలియజేస్తానండి. ఈ మందులు ఏవైనా వాడుకోండి మీరు. ఈ మందులు అన్నీ కాదండి, ఏదైనా ఒకటి వాడుకోండి, మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ముందుగా మీకు ధర తక్కువలో క్యూరోక్రాన్ దొరుకుతాయండి. ఇది సింజెంటా కంపెనీ అండి. ఇంకోటి ఎత్నా అని ఉన్నదండి, ఇది సుమిటోమో కంపెనీ అండి. ఈ అబాసిన్ ఉన్నదండి, ఇది క్రిస్టల్ కంపెనీ. దమ్ము ఉన్నదండి, ఇది ఇండోఫిల్ కంపెనీ. ఈ అకీనో ఉన్నదండి, నిచినో కంపెనీ అండి, ఇది జపాన్. ఈ ఒబరాన్ ఉన్నదండి, ఇది బేయర్ కంపెనీ అండి. ఇవన్నీ కంకినల్లికి బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. మొదట క్యూరోక్రాన్ వచ్చేసి 4 ఎకరాలకు వస్తుందండి లీటరు. ఈ ఎతన వచ్చేసి 2.5 నుంచి 3 ఎకరాలకు వస్తుందండి. ఈ అబాసిన్ వచ్చేసి 100 ml ఎకరానికి వస్తుందండి. ఈ దమ్ వచ్చేసి మీకు 2.5 నుంచి 3 ఎకరాలకు వస్తుందండి లీటరు. ఈ అకియో వచ్చేసి 2.5 నుంచి 3 ఎకరాలకు వస్తుందండి. ఈ ఒబరాన్ అండి, ఈ 2 ఎకరాలకు వస్తుందండి. 100 ml ఎకరానికి వాడాలండి. నేను చెప్పే మందులలో ఏదైనా ఒకటి వాడుకోండి, మీకు కంకినల్లికి బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. కంకినల్లి వచ్చిన తర్వాత కొట్టుకుంటే మీకు కంట్రోల్ కాదండి. కొద్దిగా వస్తుందని సూచనలు పొలాలకు పోయి మీకు తెలుసు, సూచనలు కనబడంగానే ఈ మందులు కొట్టుకోండి, మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఈ మందులన్నీ మా షాప్లో దొరుకుతాయి మీకు, లేదంటే మీ దగ్గర ఉన్న షాపులలో వాడుకోండి. ఈ మందులు ఈ కంపెనీ కాకుండా ఈ టెక్నికల్ ఉన్న మందులు ఏదైనా వాడుకోండి, మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయండి.